కరాగ్రే వసతే లక్ష్మీ, కరమధ్యే సరస్వతి, కరమూలేతు గోవింద, ప్రభాతే కరదర్శనం. అరచేతిలో అదృష్టం కార్యక్రమానికి స్వాగతం. శని మౌంట్ యొక్క ప్రభావం గురించి చెప్తున్నాం. శని పర్వం చాలా విశిష్టంగా పనిచేస్తుంది ప్రతి వ్యక్తికి కూడా. శని పర్వతం పైన గనక గుర్తులు శ్రీఫలం గనక ఉన్నట్లయితే వాళ్ళ జోలికి ఎవరూ రారు. దుష్టశక్తుల యొక్క ప్రభావం నుంచి రక్షణ కవచం ఏర్పడుతుంది వీళ్ళకి. అంతేకాకుండా గురు చిహ్నం కనుక శని పర్వం పైన కనుక ఉన్నట్లయితే వాళ్ళు వేదాంత శాస్త్రంలో అద్వితీయమైనటువంటి జిజ్ఞాస కలిగిన వాళ్ళుగా ఉంటారు. రీసెర్చ్ చేయటం జరుగుతుంది. వేదశాస్త్రాధ్యయనం శని పర్వం పైన గురు తత్వంతో కూడిన గుర్తు ఉంటే, అంతేకాకుండా బుధ చిహ్నం గనక శని పర్వం పైన గనక ఉన్నట్లయితే శాస్త్రజ్ఞానం, పరిశోధనా తత్వం, వ్యాపార లక్షణాల్లో విశిష్టవంతమైన అభివృద్ధిని వీళ్ళు సాధించడానికి ఆస్కారం అత్యధికంగా ఉంటుంది సుమా అంటుంది శాస్త్రం. శని పర్వం పైన శుక్ర చిహ్నం కనుక ఉన్నట్లయితే ప్రేమ విషయంలో ఉన్నతమైనటువంటి పూజ్యభావాలు కలిగి ఉంటారు. లవ్ అనేటువంటిది చాలా గొప్ప విషయం అని ప్రేమాస్పద ధోరణితో వాళ్ళు ఉంటారు. Love is a game of meeting and parting అని మాత్రం ఆలోచించరు. ప్రేమ కోసం వీళ్ళు తహతహలాడి ఆ ప్రేమకి ఎక్కువ విలువ ఇచ్చేవాళ్ళుగా ఉంటారు. అంతేకాకుండా వీళ్ళు ఆకర్షణాతత్వం కలిగిన వారుగా ఉండి న్యాయబద్ధమైనటువంటి విధి విధానాన్ని పాటిస్తారని చెప్పవచ్చు. శని పర్వతం పైన ధ్వజ చిహ్నం గనక ఉన్నట్లయితే, ధ్వజం అనే చిహ్నం కూడా ఉంటుంది ఒక్కొక్కసారి. మేధాకారక సంపత్తి, ధన సంపత్తులు, కీర్తి ప్రతిష్టలు వీరి యొక్క వారసులు కూడా అనుభవిస్తారు. న్యాయ నిర్ణయాలు ఇవ్వటంలో చాలా సిద్ధహస్తులుగా ఉంటారు. వీళ్ళకి సన్మానాలు ఎక్కువ జరుగుతాయి. పూజలు కూడా అందుకుంటారు. శని మౌంటులో ధ్వజము అనేటువంటిది చిహ్నం కనుక ఉన్నట్లయితే చాలా అదృష్టముగా భావించాల్సి ఉంటుంది సుమా.
శని పర్వంపై రథం గుర్తు ఉంటే, ఆ చిహ్నం గనక ఉన్నట్లయితే ఒక రకంగా వీరిది రాజయోగంగా చెప్తాం. ఆర్థిక స్థితిలో కూడా గొప్పవారుగా మారతారు. అంతేకాకుండా నీతి మార్గంలో బుద్ధిని నడిపిస్తారు. రథ యోగం అంత గొప్పదిగా ఉంటుందన్నమాట. శని మౌంట్లో రథం గుర్తు చాలా విశేషంగా ఎక్కడో కొద్ది మందికి ఉంటుంది. వీళ్ళు చాలా చక్కటి యోగవంతమైన జీవితాన్ని సాధిస్తారు. నీతి మార్గంలో నడుచుకుంటారు. సన్మానం, సంపదలు అన్నీ కూడా వీళ్ళకి జరుగుతాయన్నమాట. శని పర్వంలో యవ చిహ్నం నుంచి ఒక రేఖ వెడలి బుద్ధిరేఖను ఖండించినట్లయితే, ఈ విధంగా అట్లా బుద్ధిరేఖ కనుక ఖండించినట్లయితే తీవ్రతరమైనటువంటి అనారోగ్యం వస్తుంది. ఈ శనిరేఖ ఇలా ఉంది, ఇటు నుంచి ఒక రేఖ ఖండిస్తూ ఇటు పోయింది అనుకోండి, వాళ్ళకి తీవ్రతరమైన అనారోగ్యం వస్తుంది. అలాంటి వాళ్ళు ఏం చేయాలంటే బాలాంబికేశ వైద్యేశ భవరోగ హరేతి అనే మంత్రాన్ని ఒక గ్లాసు నీళ్ళల్లో ఈ మధ్యవేలు పెట్టి 7 సార్లు తిప్పి తాగాలి. అలా రోజు చేస్తే అనారోగ్యం నుంచి బయటపడటానికి ఆస్కారం ఉంటుంది. అసలు అనారోగ్యం వచ్చినటువంటి ప్రతి వాళ్ళు కూడా ఒక గ్లాసు నీళ్లు తీసుకోండి. ఆ నీటిలో ఆ గ్లాసుని ఎడం చేతిలో పెట్టుకొని మీ కుడి చేతి మధ్య వేలిని లోపలికి పంపించి అలా నీళ్లు తిప్పుతూ బాలాంబికేశ వైద్యేశ భవరోగ హరేతివాని 7 సార్లు చదవండి. 7 సార్లు చదివి నీళ్లు తాగండి. తప్పనిసరిగా ఆ రేఖ ప్రభావం తగ్గి మీకు ఆరోగ్యం చేకూరుతుందన్నమాట. ఇంత గొప్ప విశేషం ఉంది. మరికొన్ని ముఖ్య విషయాలు రేపటి అరచేతిలో అదృష్ట కార్యక్రమంలో చెప్పుకుందామా. సర్వే జనా సుఖినో భవంతు.